మహాదేవునికి మహిమ కలుగునుగాక. Little Flock Ministry YouTube ఛానల్లో ఏకీవించి ఉదయకాలమే ఇలా కలిసి ఏకీవించిన మీ అందరికీ ప్రభునామంలో ప్రత్యేక వందనాలు. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప మనందరితో ఆ భక్తులతో మాట్లాడినట్టుగా ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్న దేవునికి మహిమ తెచ్చే వ్యక్తులుగా మనం ఉంటే దేవుడు మనలను గొప్పవారినిగా చేయగల సమర్థుడు. ఎలాగో చూద్దాం. రూతు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో అంటున్నాడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తన రెక్కల కింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చెను. వచ్చితివి అని అక్కడ వాడబడ్డాడు. ఎవరైతే నా చెంతకు వస్తారో వారిని త్రోసివేయక, ఎవరైతే నా బలిపీఠ దగ్గర వస్తారో వారిని నెట్టివేయక. తల్లి, ఆవేదనలో ఉన్నావా? అవమానాలు వెంటాడుతున్నాయా? రోగ పిశాసులు కృంగదీస్తున్నాయా? ఆర్థిక ఒత్తిళ్ళు చెప్పటానికి వీలు లేని నిందలు నిన్ను కృంగదీసేస్తున్నాయా? యెహోవా రెక్కల నీడలోనికి, అనగా ఆయన బలిపీఠము, ఆయన సన్నిధి, ఆయన ప్రాకారములోనికి వస్తే నీ జీవితంలో ఉన్న చీకటిని వెలుగుగా చేయగల సమర్థుడు. మంచును ఆవిరిగా మార్చి ఆదరించే దేవుడు. రూతమ్మ ఒక కమిట్మెంట్, అతా నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. ఎంత మంచి మాట. మరణము తప్ప అంటే దైవత్వములు అంతగా నువ్వు దగ్గరైతే గొప్ప కార్యాలు ఆయన చేయగల సమర్థుడు. నువ్వు నమ్మాలి, వెంబడించాలి. ఆయన సన్నిధిలో మోకరించి చేతులెత్తి ఉపవాస ప్రతిష్టతలు నిలిస్తే ఉద్ధరించిన నిన్ను పునర్ ఆయన రెక్కలీడలోనికి వచ్చితివి గనుక బహుమానము, స్వాస్థ్యము, కృప దేవునికి అనుగ్రహిస్తాడు. నువ్వు వెళ్ళి ప్రతి స్థలములో నీకు తోడుగా ఉంటాడు. నీ ఆలోచనలన్నీ సఫలం చేస్తాడు. నువ్వెన్నడూ చూడలేని గొప్ప గొప్ప కార్యాలు చూస్తావు. నమ్ముతున్నావా? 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 నమ్మదగిన వాని మాట నువ్వు నమ్మితే అనేక సాక్ష్యత నిన్ను వాడుకుంటాడు. ఇది నిజం.
నా జీవితంలో చేసిన జీవుడు నీ జీవితంలో చేస్తాడు. ఎందరో అపాగ్యురాళ్ళు తల్లులు ప్రభు సన్నిధిలో ఆదరించబడుతున్నారు. తల్లి, ఈ మంచి సమయం, ఈ అనుకూల సమయం, ఈ కృతజ్ఞత వచనాలు వింటున్న సమయం, ఈ కృపావాగ్దాన్ని ఆవరించి రూతుకి, ఎస్తేరుకి, ఓ ప్రరా దైవ భక్తి కలిగిన స్త్రీలకి, లూదియమ్మ గారికి తోడయ్యున్న దేవుడు ఈ మంచి ఉదయకాలం నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి తోడయండి గొప్ప బహుమానము నీకు అనుగ్రహించి పోషించి నడిపించునుగాక. నువ్వు మందిరములో సమాజంలో సాక్షిగా కొనసాగుదువుగాక. అట్టి కృప తోడైండునుగాక. ఆమేన్.
Praise lord. దేవుని నామానికి మహిమ. మరొకసారి వందనాలు తెలియపరుస్తూ ప్రైజ్ లార్డ్.